హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే యూపీఐ లావాదేవీలు చేసేవారికి సంబంధించి, అంటే గూగుల్ పే, ఫోన్పే చేసేవారికి సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. అది కూడా ఈ రోజు నుంచే అమలని చెబుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మీరు యూపీఐ ద్వారా డబ్బులు పంపినప్పుడు బ్యాంక్ అకౌంట్ నుండి డబ్బు కట్ అయ్యి అవతలి వారికి చేరలేదా? అయితే మీకు శుభవార్త. National Payments Corporation of India నేటి నుంచి యూపీఐ లావాదేవీలకు సంబంధించి కొత్త ఛార్జ్ బ్యాక్ నిబంధనలను అమలు చేయబోతుంది. ఈ కొత్త నియమాలతో యూపీఐ చెల్లింపుల విధానాలకు త్వరగా పరిష్కారం కూడా లభిస్తుంది. అయితే ఈ కొత్త రూల్స్ ఏంటో తెలుసుకుందాము. యూపీఐ ద్వారా మీరు ఎవరికైనా లేదా ఒక వ్యాపారికి డబ్బు పంపినప్పుడు కొన్నిసార్లు మీ అకౌంట్ నుంచి డబ్బు కట్ అవుతుంది, కానీ అవతలి వారికి చేరదు. అలాంటి సందర్భాలలో డబ్బు తిరిగి రావటానికి ఛార్జ్ బ్యాక్ రిక్వెస్ట్ ద్వారా మనం అప్పీల్ చేసుకోవచ్చు. ఇక గతంలో యూపీఐ వినియోగదారులు ఛార్జ్ బ్యాక్ రిక్వెస్ట్ పెట్టినప్పుడు ఆ డబ్బు తిరిగి రావటానికి ఐదు లేదా ఆరు రోజులు ఐదు లేదా ఆరు రోజులు పట్టేది. ఇప్పుడు ఈ కొత్త నియమాల ప్రకారం ఈ సమస్యకు ఒకటి రెండు రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. ఇక గతంలో ఛార్జ్ బ్యాక్ రిక్వెస్ట్ వచ్చినప్పుడు బ్యాంకులు ఎన్పిసిఐని యూపీఐ రెఫరెన్స్ కంప్లైంట్ సిస్టమ్ ద్వారా వైట్ లిస్టు చేయమని అడగాల్సి వచ్చేది. ఈ మొత్తం ప్రక్రియను ఇప్పుడు ఎన్పిసిఐ తొలగించింది. ఇప్పుడు బ్యాంకులు నేరుగా ఈ సమస్యలను పరిష్కరించే అధికారం కలిగి ఉంటాయి. ఒక వ్యక్తికి డబ్బు పంపినప్పుడు లావాదేవీ విఫలమైతే డబ్బు రీఫండ్ చేయడానికి బ్యాంకులకు ఒక్కరోజు గడువు ఉంటుంది. మీరు ఈరోజు ఫిర్యాదు చేస్తే రేపటిలోగా సమస్య పరిష్కారం కావాలి. ఒక వ్యాపారికి చెల్లించిన చెల్లింపు విఫలమైతే రీఫండ్ ఇవ్వటానికి బ్యాంకులకు రెండు రోజులు గడువు ఉంటుంది. అయితే ఎన్పిసిఐ తీసుకున్న ఈ కొత్త నిర్ణయం యూపీఐ వినియోగదారులకు చాలా సౌలభ్యాన్ని అందిస్తుంది. కొత్త అనవసరమైన ప్రక్రియలను తొలగించటం వల్ల బ్యాంకులు కూడా త్వరగా సమస్యలను పరిష్కరించగలుగుతాయి.